చాలాసార్లు ఆ ప్రసంగంలో చెబుతూనే ఉన్నాను మాటలు నేను ఏ దైవజనుని ఘనపరచడానికైనా నేను వెనుకాడను ఏ దైవజనుని వ్యక్తిగతంగా ఎప్పుడు విమర్శించను ఏ అబద్ధ బోధను ఖండించుకుని విమర్శించకుండా వదలను ఏ తప్పుడు సిద్ధాంతాన్ని అబద్ధ బోధని ఖండించకుండా వదిలిపెట్టలేదు మనకున్న పర్మనెంట్ ఫార్ములా పరిశిస్తే సైతాన్ని విమర్శించాలని వ్యక్తులను కాదు నేను తమ్ముడుతో మాట్లాడుతూ కారులో వస్తున్నప్పుడు చెప్పాను ఒక మాట రేనోట్ బాంకే గారు ఏ గారు లాంటి దైవ కూడా ఆ ప్రస్తావన వచ్చినప్పుడు గొప్ప దైవ జన్ ఒక గొప్ప పుస్తకంలో ఒక మాట రాస్తే ఒక పదిహేను సంవత్సరాల క్రితం చదివా ప్రపంచ నలుమూలలో అందరినీ పరిశీలన కున సత్యం అందరూ ఒకటే ఎవరైనా పాపులే అందరి మనసుల్లో ఆలోచనలో బుద్ధులు ఏందన్నది ఏ దేశం ఒక ఒక ఉన్నారని ఉన్నారీ ఎవడు నగ్న సత్యం నాకు ఎక్స్పీరియన్స్ లేదు నాకు నాలెడ్జ్ లేదు నాకు సపోర్ట్ లేదు ఇవి లేకపోగా నాకు భయం అవుతుందయ్యా అప్పుడు ప్రభు అన్నాడు ఇన్నిటికి సరిపడా ఒక పరిష్కారం నా దగ్గర ఉంది అన్నాడు వద్దులే ఇంకా ఎందుకు చిన్నప్పటి నుంచి అమ్మ దీనికోసం పెంచింది నలభై ఏళ్ళు వచ్చాక మీద వర్క్ షార్ట్ చేద్దాం తయారు చేస్తే కేసులు ఇరుక్కున్నాను పారిపోయాడుకు వచ్చాను ఇక్కడ గొర్రెలు ఇప్పించావు ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని బయట తెచ్చాడు అమ్మ బాబోయ్ దైవజనులు అండి వారు మన కొరకు వరములండి వరములు ఇజ్రాయేల్కు భూషణ కిరీటములు వంటి వారు వారిని తలుచుకొని నేను ఎంతగా దేవుని స్థుతిస్తాను చాలాసార్లు నా ప్రసంగంలో చెబుతూనే ఉంటాను నీ మాటలు నేను ఏ దైవజనుని ఘనపరచడానికైనా నేను వెనుక్కాడను ఏ దైవజనుని వ్యక్తిగతంగా ఎప్పుడు విమర్శించను ఏ అబద్ధ బోధను ఖండించుకొని విమర్శించకుండా వదలను చాలామంది అనుకుంటారు ఒక విధానాన్ని పద్ధతిని ఖండిస్తే పలాని వ్యక్తిని ఖండించానని అనుకుంటారు అది వారి హస్వదృష్టి వారి పిల్లకైతనం వారి యొక్క భావదారిద్ర్యం అని నేను మరి ఒకసారి విస్పష్టంగా ప్రకటిస్తున్నాను ఎప్పుడు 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 ఏ వ్యక్తిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు చేయను విమర్శించను ఏ తప్పుడు సిద్ధాంతాన్ని అబద్ధ బోధని ఖండించకుండా వదిలిపెట్టలేదు ఇది సుస్పష్టమైన విధానం ఇందులో అరమరికలలు కానీ శసభిషనులు కానీ లేవు మనకున్న పర్మనెంట్ ఫార్ములా విమర్శిస్తే సైతాన్ని విమర్శించాలని సత్యవాక్యమును సత్య సిద్ధాంతమును పునాదిగా వేయాలి అబద్ధ బోధలను పెల్లగించాలి వ్యక్తులను కాదు వ్యక్తులను కాదు నిన్ననే నేను మాట్లాడుతూ కారులో వస్తున్నప్పుడు చెప్పాను ఒక మాట సమస్య సేవకుల్లో ఎక్కడ పుడుతోంది అమాయకం అంటే ఏసయ్య వ్యభిచారాన్ని అస్సహించుకున్నాడు వ్యభిచారం అనే మాట ఆయన భరించలేదు దాన్ని ఎంతగా అస్సహించుకుంటాడంటే ఇక మాటల్లో చెప్పలేము వ్యభిచారం అన్న పదం మాట పిచ్చి అంత సహించుకున్నాడు కానీ వ్యభిచార స్త్రీని తన పాదములు ముద్దు పెట్టుకొని ఇచ్చాడు అక్కడున్న పెద్ద మనుషులు లేవు దాన్ని లాగి ఉంటది అంతే బాగుండు కదా అన్నట్టు చూస్తున్నారు తనాల్సింది వ్యభిచారాన్ని ఆ పాపము చేత లొంగ ఒక బలహీనున్ని బలహీనాలని కాదు పాపాన్ని ద్వేషిస్తున్న సమాంతరంగా పాపిని ప్రేమించగలగటం విధానం కాకపోతే రివర్సులో లోపల పాపం మీద మమకారం ఉంటుంది పాపం చేసిన వారిని మాత్రం విపరీతంగా ద్వేషించటం ఓ ఉగ్రత కుమరించేయటం తామేదో పరిశుద్ధులమన్న ప్రదర్శనకు పనికి వచ్చే పనికి మాలిన ప్రయత్నం ఏసుప్రహ్ వారు రాయి పరిశుద్ధుడు ఇంట్రా అన్నాడు రాళ్ళన్నీ నేల మీదే ఉన్నాయి లేడు గ్రౌండ్లో దేవునికి స్తోత్రం హల్లెల్లుయెలుయా రైనాట్ బాంకే గారు ఏసన్న గారు లాంటి దైవజనులందరూ కూడా ఆ ప్రస్తావన వచ్చినప్పుడు ఆ వ్యభిచారము చేసిన ఆ ఆ పర్టికులర్ కేసులో వ్యభిచారం కూడా ఆడు కూడా ఒక రాయి పట్టుకొచ్చాడట అది దరిద్రంలో పరాకాష్ అంటే ఈ సమాజం అంత నీచమైంది ఏ కాలములోనైనా ఏ కాలమైనా అంతే టీఎల్ లాస్బోన్ అని ఒక గొప్ప దయజ్ఞుడు ఒక పుస్తకంలో ఒక మాట రాస్తే ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను చదివాను ఆయన తన సేవానుభవాన్ని గురించి రాస్తూ మేము ఏషియన్ కంట్రీస్లో దాదాపు సేవ చేశాం యూరోప్ కంట్రీస్లో విపరీతంగా సేవ చేశాం అంటూ ప్రపంచపు నలుమూలలో వారు చేసిన సేవానుభవాలను ప్రస్తావిస్తూ చెబుతూ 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 వి ద కామన్ ఫ్యాక్టర్ ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ వి కేమ్ టు వన్ సింగిల్ కామన్ ఫ్యాక్టర్ దట్ పీపుల్ ఆర్ సేమ్ ప్రపంచ నలుమూలలు అందరినీ పరిశీలన చేశాం ఇక్కడి ప్రజలు భావాలు సంస్కృతులు అక్కడి వేరు వేరు అని మాట్లాడుతున్నాం కానీ మేము తెలుసుకున్న సత్యం అందరూ ఒకటే ఎవరైనా పాపులే అందరి మనసుల్లో ఆలోచనలో బుద్ధుల్లో ఏంత ఒక రకంగానే ఉన్నారని చెప్పాడు ఆయన ఎవడు కాదనలేని నగ్న సత్యం చేదు నిజం సుధుమోగముర్ర ప్రజలు ఎట్లా ప్రాపం చేశారో దానికంటే ముందు ఆరులో కూడా కన్న ఆరులో కూడా నోక దినముల్లో కూడా అంతే చెడిపోయింది కాదా యోనాకాలంలో అంతే కడుపు మండిపోలేదా దేవునికి ఇప్పుడు అంతకన్నా దరిద్రంగా తగలబడలేదా ఇప్పుడు కూడా మరీ బరితించిన పాపిష్టి సమ్మాన్ని పోల్చాల్సి వస్తే క్రీస్తుపూర్వం వేల సంవత్సరాల క్రితం సదోమతోనూ పోల్చాల్సిన పరిస్థితి అది పరాకాష్ట పాపం అన్నమాట ఇప్పుడు బహుగా చెడిపోయింది కాలం అంటున్నాం ఇంత చెడిపోయిన కాలాన్ని ఎప్పుడు పోల్చాలంటే మూడు వేల సంవత్సరాల క్రితం కాలంతో పోల్చాలి ఎప్పుడు బాగుందిరా నాయన పడిపోతున్న మానవ జీవన ప్రమాణాలు ప్రతి తరములో దేవునికి వేదనను కలిగిస్తూ ఉండగా దేవుని మహాకృపను బట్టి ఈ భూమి మీద నోవకు ఒక్కడే నీతిమంతుడుగా ఉన్నాడు అని కనుగొనిన దేవుడు అను కనుగొనిన దేవుడు ఆ ఒక్కడి ద్వారా భూమి మీద తన ప్రణాళికను కొనసాగించుకున్నాడు మిగతా వాళ్ళని చంపేసిన సంగతి మీ జ్ఞాపకం ఉన్నదాహా నేను అంటున్నాను మొత్తం ప్రపంచంలో మొత్తం మానవ జాబితాలో ఏ ఒక్కడు తనతో నడిచేవాడు తనపై ఆనుకునేవాడు తన కృప కలిగిన వాడు ఉన్న వాడిని బట్టి తన ప్రణాళికను కొనసాగించుకొనగలిగిన దేవుడు మన మధ్యలో ఉండగా ఇంతమంది దేవుని చిత్తము కప్పగించుకునగలిగితే ఈ దేశం నాశనమయ్యే ఛాన్సే లేదు ఛాన్స్ కరిగి పూట మనము ధ్యానిస్తున్న విషయంలో పెళ్ళగించుటకును వెనగొట్టకును పడగొట్టకును నశింప చేయటకును కట్టుటకును నాటకును నిన్ను జనముల మీద ప్రవక్తగా నియమించాను అన్నావే నాకు ఎక్స్పీరియన్స్ లేదు నాకు నాలెడ్జ్ లేదు నాకు సపోర్ట్ లేదు ఇవి లేకపోగా నాకు భయం అవుతుందయ్యా ఐ డోంట్ థింక్ ఐఎమ్ గొడ్ ఇన్ అఫ్ టు వర్క్స్ ఈ పనులన్నీ చేయటకు నేను తగిన వాడిని అనిపించట్లేదు నాయన అనుభవం లేదు జ్ఞానం లేదు భయం ఉంది అప్పుడు ప్రభు అన్నాడు అప్పుడు ప్రభు అన్నాడు ఇన్నిటికి సరిపడా ఒక పరిష్కారం నా దగ్గర ఉంది అన్నాడు ఏంటి దుష్టుని కార్యాలు పడగొట్టడానికి అప్వాది రాజ్యాన్ని కూల్చివేయడానికి దుర్గములు పడద్రోయడానికి నూతనమైన విషయములు వారిని పునాదుల మీద కట్టడానికి దేవమని తోటలో నాటడానికి ఇన్ని పనులు చేయడానికి ఒక చిట్కా ఉందంట మీరందరూ ఆ మాట ఒప్పుకుంటే నేను చెప్తాను ఏ మాట అనుభవం లేకపోయినా జ్ఞానం లేకపోయినా సామర్థ్యం లేకపోయినా ఏమండి అంత భయము టెన్షన్ ఆందోళన తప్ప ఏమీ లేకపోయినా ఎంత బీభత్సమైన పరిచయలు చేయడానికి దేవుడి దగ్గర ఒక పరిష్కారం ఉంది అవునానండి గట్టిగా ఎంత ఆలోచించినా ఎంత ప్రయత్నించినా నీకే పరిష్కారం కనపట్ల ఎటు చూసినా డేంజర్ గానే ఉంది ఇబ్బందిగానే ఉంది కష్టవరబా మనం నెగ్గుకు రాలేమనే అనిపిస్తుంది నేను బాలున్నయ్యా నా వల్ల కాదయ్యా ఓ చిన్న సంఘమునే హ్యాండిల్ నన్ను జనముల మీద నియమించానంటావు నువ్వు అబోయ్ నా వల్ల కాదయ్యా అంటుండే బ్రహ్మ అన్నాడు ఈ పెళ్ళగిచ్చటకు పడగొట్టకు విరగొట్టకు నశింప నాటకు నాటుకు ఈ ఆరు రకములైన పరిచయలు చేయటకు నా దగ్గర ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది ఏంటయ్యా అదేదో తొందరగా చెప్పాయి అంటే సింపుల్ అంటాడు ఆయనట తొమ్మిదవ వాక్యం చదవండి ఒకసారి అప్పుడు చేయి చాపి నా నోరు ముట్టి ఈలాగు ఆ ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను చాలండి గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి గజ గజ వనికి పోతున్నాడు అనుభవము లేదు నైపుణ్యము లేదు బలము లేదు సామర్థ్యం లేదు అంత భయమే అంతా దిగులే అన్ని ప్రశ్నలే ఎక్కడ ధైర్యం కనిపించట్లా ఇలాంటి ఎలా నెగ్గుకి రాగలను ఎలా నిలబడగలను ఎలా జయించగలను ఎలా పని చేయగలను అంటుంటే ప్రభు అంటున్నాడు ఒక్కే ఒక్క మాట చేయి చాపే నోటిని తాకి భయపడుకో మాట నీ నోట పెట్టాను కొంత మంచి పవర్ఫుల్ గా ఉండలేదు మేనేజ్ సప్లి కాదు దేవునికి స్తోత్రం కలుగునే కాక దేవునికి స్తోత్రం కలుగునే కాక మన ఎదుగుతున్న సేవ కొరకు మనకు అప్పగించబడిన పరిచయం కొరకు పడగొట్టడం కొరకు విర్ర కొరకు కొరకు పాత్రైనా రాజ్యములు పెల్లగించిన కొరకైనా దుష్టిని సామ్రాజ్యము కూలుటకైనా దేవుని సంగమును కట్టుటకైనా దేవుని తోటలు నాటుటకైనా ఒక్కటే జరగాలి మన నోరు తాకబడాలి అందరూ అనండి అందరూ అనండి పయ్యముతో గడిపోయి నా వల్ల కాదు బా అని టెన్షన్ పడి మీద దేవుడు అన్నాడు వచ్చి మీద చేయిబెట్టి ఇక భయపడకరా నీ నోటిని తాకానుగా నా మాట నీ నోట గట్టిగా హలో అంటే ఇప్పుడు మన ఎదుట ఉంచబడిన శక్తికి మించిన మహిమకరమైన ఈ పరిచయలన్నిటికీ కూడా ఎక్కడ ఒక ఒక అద్భుతమైన ఆరంభము స్టార్ట్ అవుతుందంటే మనము దేవుని చేత ఒక్కసారి మన నోరు తాకబడాలి ఆమె గట్టిగా దేవుని చేత మన నోరు ఒకసారి తాకబడాలి ఈ పూట నేను ఆశపడుతున్న కార్యమదే నీ నోరు నా నోరు మన ఎదుట ఉంచబడ్డ పరిచరులన్నీ కూడా దేవుని అంచనాల మేరకు నెరవేర్చి ముగించి దేవుని మహిమ మన నోరు తాకబడాలి దేవుని హస్తమ నోటి మీదకి రావాలి ఆయన తన చేయిని చాపి ఇర్మియా నోటిని తాకి ఇక భయపడకు నా మాట నీ నోట ఉంచి ఉన్నాను వెళ్ళా ఇప్పుడు నువ్వు పెళ్లగిస్తావు ఇప్పుడు నువ్వు పడగొడతావు ఇప్పుడు నువ్వు విరగొడతావు ఇప్పుడు నువ్వు నశింపు చేస్తావు ఇప్పుడు నువ్వు నోటుతావు ఇప్పుడు నువ్వు కడుతావు ద్వారా వాక్చాతుర్యాన్ని బట్టి అనుభవాన్ని అనుభవాన్ని బట్టి చదువును బట్టి కనీ విన్న సంగతులను బట్టి చదువుకుంటూ ఉండగా నీకు వచ్చిన అవగాహనను బట్టి నువ్వు మాట్లాడుతూ వస్తే అది ఎంత బలమో ఎంత ఫలమో ఇన్నేండ్ల మన సేవనుభవాలు అర్థమైపోలా లేకపోతే ఇన్ని సంవత్సరాలు మనం ఎంతగా కష్టపడ్డందుకు వచ్చిన ఫలం ఇదేనా ఇన్నేండ్లో మన త్యాగానికి మన ప్రయాసుకు రావాల్సిన ఫలం ఇదేనా జరగాల్సింది ఏంటో తెలుసా మన నోరు తాకబడాలి మన నోరు తాకపడాలి మన మోకాల మీద పడితే కన్నీరు కారిస్తే ప్రభుకి అప్పగించుకుంటే ఏమీ లేదో ఏది వల్ల కాదో ఒప్పుకోగలిగితే ఒక్కసారి దేవుడు మన నోటిని తాకే ఇదిగో ఈ మాట నేను నోట పెట్టాను ఇల్లు ఒకే ఒక్క మాట మనం నమ్మాలి నోటితో ఒప్పుకోవాలి నా ఎదుట ఉంచబడిన మహిమ కలిగిన సేవంతా చేసి ముగించి దేవుని మహిమ పరుచుటకు దేవుడు ఒక్క మాట నా నోట పెడితే సరిపోద్దే దేవుడు ఒక్క మాట నా నోట పెడితే సరిపోద్దే దేవుడు ఒక్క మాట నా నోట ఉంచి పంపితే సరిపోద్ది నేను ఆ కార్యమంతా చేయగలుగుతాను అని ఒక విశ్వాసము ఒప్పుకోలు ఈ పూట మనకు రావాలి ఒక్కసారి తాగాడా ఇంత కలవరంతో ఇన్ని ప్రశ్నలతో ఇంత టెన్షన్తో ఉన్నా ఇర్మియాను పట్టుకొని చాపి తన నోటిని తాకే ఇంక భయం లేదు లేదు నా మాట నేను నోట పెట్టానా అంటున్నాను దేవుడు ఒక స్పష్టమైన మాట చెబితే మన నోట ఒక మాట ఉంచితే ధైర్యంగా ఎంత వైరుకైనా వెళ్ళచ్చు అది లేకపోతే కొంత కూడా కదలకూడదు ఆగాలంతే నిలిచి ఉండాలంతే కన్ని పెట్టాలంతే ఆయన ముందు బ్రతకాలంతే నేను ఎప్పుడు చెప్తాను గబ్బ్రియల గురించి వందల సంవత్సరాలు ఉంటున్నాడు దేవుని సన్నిధిలో మూడు వందల సంవత్సరాలకో నాలుగు వందల సంవత్సరాలకు ఎప్పుడో ఒకసారి నువ్వు వెళ్ళి పలానా వ్యక్తికి ఈ మాట అంటే అప్పుడు వస్తాడు ఆ మాట చెప్తాడు మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటాడంతే దేవుడు ఒక మాట ఇచ్చేదాకా కథలని ఒక మాటతో పంపే వరకు బయలుదేరని ఆయన సన్నిధిలో ఉండిపోగలిగిన స్థితి వస్తే ఇంక తిరగలేదు రోజు పరిగి తెరిచిన ఆయన పంపినప్పుడు ఒక్క మాట ఆయన చెప్పమన్న చెప్తే వచ్చే ఫలితం కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ ఉంటుంది మళ్ళీ చెప్తున్నాను మోసే పరిచర్య ప్రారంభించే నాటక తన వయసు ఎనభై సంవత్సరాలు ఇంకెందుకు లేండి ఇప్పుడు లైఫ్ అంతా వేస్ట్ అయిపోయింది ఇంకా ఇంక ఇంకెందుకు ఎవరన్నా పెట్టుకోండి నేను వద్దులేండి ఇంకా ఎందుకు చిన్నప్పటి నుంచి అమ్మ దీనికోసం పెంచింది నలభై ఏళ్ళు వచ్చాక ఏదో వర్క్ ఛార్జ్ చేద్దాం తయారు చేస్తే కేసులు ఇరుక్కున్నాను పారిపోయాడుకు వచ్చాను ఎక్కడ గొర్రెలుగా వేపించావు ఇప్పుడు ఎయిటీ ఇయర్స్ ఇప్పుడు వెళ్ళమంటున్నావా మినిస్ట్రీ ఎనభై ఏళ్ళకు మొదలు పెడితే ఏంటండి ఎందుకులేండి ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని బయట ఈ ఈపాటికి స్టార్ట్ అయిపోవాలి ఈ పాటికే జరిగిపోవాలి ఈ పాటికే బేబత్స అయిపోవాలి ఇంకా లేట్ అయిపోతుంది ఓకే నో ప్రాబ్లం నువ్వు తిని పడుకుంటున్నావా కనిపెడుతున్నావా అన్న ఒకటే సమస్య